Hello everyone, welcome to V R EDUCREATORS. So ఈరోజు మనం పాలిటీలో భాగంగా ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ని నేర్చుకుందాం. అదేంటో కాదు, పార్టీ ఫిరాయింపుల చట్టం, యాంటీ డిఫెక్షన్ లా. ఇయర్ కూడా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి, పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం. అయితే మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మన భారత రాజ్యాంగంలో ఈ పార్టీ ఫిరాయింపులు అనే అంశం గురించి లేదు. దీనిని మనం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం, ఏ రాజ్యాంగ సవరణ చట్టం అండి? యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఐదు ద్వారా ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని చేయడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏ రాజ్యాంగ సవరణ చట్టం? యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం. ఏ ఇయర్? పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ప్రధానమంత్రి ఎవరప్పుడు? రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. మన భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం గురించి ఉందా? లేదు. పార్టీ ఫిరాయింపులు అనే అంశం మన భారత రాజ్యాంగం అమల్లోనికి వచ్చినప్పుడు లేదు. దీన్ని మనం పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. అంతేకాదండి, దీన్ని మనం షెడ్యూల్స్ ఉంటాయి కదా, అందులో పదవ షెడ్యూల్లో చేర్చడం జరిగింది ఈ పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని. ఏ షెడ్యూల్ అండి? పదవ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. దీనికి సంబంధించిన ఆర్టికల్స్ కూడా గుర్తుపెట్టుకోండి. Article one zero two sub clause two, అదేవిధంగా article one ninety one sub clause two, ఈ రెండు కూడా మనకు పార్టీ ఫిరాయింపుల సంబంధించినటువంటి అంశాలను తెలియజేస్తాయి. సో షెడ్యూల్ వచ్చేసి పదవ షెడ్యూల్, ఆర్టికల్స్ వచ్చేసి one zero two sub clause two, అదేవిధంగా one ninety one sub clause two. So మనం ఈ ఆర్టికల్స్ గురించి నేర్చుకుందాం. Article one zero two sub clause two ఏం తెలియజేస్తుందంటే, ఎవరైనా వ్యక్తి టెన్త్ షెడ్యూల్ కింద, పదవ షెడ్యూల్ కింద పార్టీ ఫిరాయింపుల చట్టం కింద అనర్హతకు గురైనట్లయితే అతని పార్లమెంట్ సభ్యత్వం వెంటనే రద్దవుతుంది. ఏంటండి, ఒక వ్యక్తి పదవ షెడ్యూల్ కింద అనర్హతకు గురైనట్లయితే అతని పార్లమెంట్ సభ్యత్వం రద్దవుతుంది. Very very important. ఏ ఆర్టికల్ అండి? Article one zero two sub clause two. Next article one ninety one sub clause two. ఇది కూడా సేమ్ యాజ్ it is అలానే ఉంటుంది, కానీ ఒక చిన్న చేంజ్ ఏంటంటే ఇది రాష్ట్రాల అసెంబ్లీ, రాష్ట్రాల శాసనసభలు ఉంటారు కదా, శాసనసభ, అదేవిధంగా ఎవరైనా శాసన మండలి ఉంటే, ఏదైనా రాష్ట్రాలలో శాసన మండలి ఉంటే ఆ శాసన మండలి. ఒక వ్యక్తి టెన్త్ షెడ్యూల్ కింద అనర్హతకు గురైన గురైనట్లయితే, పార్టీ ఫిరాయింపుల చట్టం కింద అనర్హతకు గురైనట్లయితే అయితే అతని శాసనసభ లేదా శాసన మండలి సభ్యత్వం రద్దవుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. Article one zero two sub clause two వచ్చేసి మన పార్లమెంట్కి సంబంధించింది. Article one ninety one sub clause two వచ్చేసి శాసనసభ శాసన మండలికి సంబంధించింది. వెరీ వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ అనర్హతకు గురయ్యే కారణాలు, అసలు వాళ్ళు ఎలా అనర్హతకు గురవుతారు అనే అంశాన్ని నేర్చుకుందాం. ఒక పార్టీ టికెట్ తరపున గెలిచిన వ్యక్తి స్వచ్ఛందంగా రాజీనామా చేసినప్పుడు, ఒక పార్టీ టికెట్ ఇచ్చింది అతనికి, అతను గెలిచిండు, గెలిచి స్వచ్ఛందంగా రాజీనామా చేసిండు, అప్పుడు ఆ ఖాళీ అవుతుంది కదండి. సో అప్పుడు అనర్హతకు గురవుతాడు. నెక్స్ట్ పార్టీ జారీ చేసినటువంటి విప్. సో విప్ అంటే ఆజ్ఞ, ఆదేశం. ఒక పార్టీ విప్ జారీ చేస్తుంది కదా, ఆ విప్ కి వ్యతిరేకంగా సభ్యులు గైర్హాజరైనా లేదా పార్టీ విప్ వ్యతిరేకంగా ఓటు వేసిన వేరే సభ్యులకి అప్పుడు ఆటోమేటిక్ గా అనర్హతకు గురవుతారు. నెక్స్ట్ స్వతంత్ర సభ్యులు ఉంటారు కదా, ఇండిపెండెంట్ గా పోటీ చేసిన వారు. ఇండిపెండెంట్ గా పోటీ చేసిన వారు ఎన్నికైన తర్వాత ఎన్నికైన తర్వాత ఏదైనా పార్టీలో చేరితే వాళ్ళ సభ్యత్వం కూడా రద్దవుతుంది, అనర్హతకు గురవుతారు. సో చూడండి, ఇవి మనకు మనకి స్టేట్మెంట్స్ లో అడగచ్చు. ఆల్రెడీ మనకు మన జరిగినటువంటి గ్రూప్ త్రీ ఎగ్జామ్ లో ఈ స్టేట్మెంట్స్ యాజ్ it is గా రావడం జరిగింది tgpsc గ్రూప్ త్రీలో. గుర్తుపెట్టుకోండి, ఒక పార్టీ టికెట్ తరఫున గెలిచి స్వచ్ఛందంగా రాజీనామా చేసినప్పుడు, అదేవిధంగా పార్టీ జారీ చేసినటువంటి విప్ కి వ్యతిరేకంగా ఓటు వేసినా లేదా గైర్హాజరైనా, అదేవిధంగా ఇండిపెండెంట్ గా గెలిచిన స్వతంత్ర సభ్యులు కూడా ఇండిపెండెంట్ గా గెలిచి ఏదైనా పార్టీలో చేరితే కూడా అనర్హతకు గురవుతారు. అదేవిధంగా పార్లమెంటు శాసనసభలో నామినేట్ అయినటువంటి సభ్యులు ఉంటారు కదా, నామినేట్ నామినేట్ మనకు నామినేటెడ్ పోస్టులు ఉంటాయి కదా, అలా నామినేట్ అయినటువంటి సభ్యులు నామినేట్ అయిన తర్వాత వేరే ఏదైనా రాజకీయ పార్టీలోకి చేరితే వేరే ఏదైనా రాజకీయ పార్టీలోకి చేరితే సభ్యత్వం రద్దవుతుంది. ఎట్లా అండి? పార్లమెంటు లేదా శాసనసభలో నామినేట్ అయినటువంటి వ్యక్తులు నామినేట్ అయిన తర్వాత ఏదైనా రాజకీయ పార్టీలో చేరితే సభ్యత్వం రద్దు అవుతుంది. ఒకవేళ అలా నామినేట్ అయిన సభ్యులు చేరాలనుకుంటే ఆరు నెలల లోపే ఏదైనా రాజకీయ పార్టీలో చేరాలి. అలా ఆరు నెలల లోపు ఏదైనా రాజకీయ పార్టీలో చేరాలనుకో వాళ్ళ సభ్యత్వం రద్దు కాదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, ఇది గుర్తుపెట్టుకోండి. సో మనకి ఇండిపెండెంట్ గా గెలిచిన వాళ్ళు కూడా గెలిచిన తర్వాత వేరే పార్టీలో చేరారనుకో రాజకీయ పార్టీలో, వారు అనర్హతకు గురవుతారు. అదేవిధంగా విప్ విప్ జారీ చేస్తే కదండి పార్టీస్, ఈ సభ్యుడికే ఓటేయాలి, ఈ రోజు డెఫినెట్ గా అందరు సభ్యులు హాజరు కావాలని, అలా విప్ కి వ్యతిరేకంగా మనం వెళ్ళినా కానీ మన సభ్యత్వం రద్దు అవుతుంది. అదేవిధంగా స్వచ్ఛందంగా మనం రాజీనామా చేసిన, గెలిచి రాజీనామా చేస్తే అనర్హతకు గురవుతాం. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. అయితే తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ పార్టీ ఫిరాయింపుల చట్టానికి మళ్ళీ సవరణ చేశారు. సో తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల మూడులో ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం కింద అనర్హ అనర్హులుగా ప్రకటించినటువంటి పార్లమెంటు లేదా శాసనసభ సభ్యులు మంత్రులుగా నియమించడానికి వీల్లేదు. వీళ్ళు మంత్రులుగా నియమించడానికి అనర్హులు అని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారండి? తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల మూడు ద్వారా. చాలా చాలా ఇంపార్టెంట్. సో పార్టీ ఫిరాయింపుల చట్టం కింద అనర్హులుగా ప్రకటించినటువంటి వ్యక్తులకు పార్లమెంటు లేదా శాసనసభ సభ్యులకు మంత్రులుగా నియమించడానికి వీలు లేదు. అదేవిధంగా పదవ షెడ్యూల్లో పార్టీ ఫిరా ఫిరాయింపులకు మినహాయింపుగా పేర్కొన్నటువంటి చీలిక అనే పదంని తొలగించారు ఈ తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా. ఈ చీలిక అనే పదం ఏమి ఉండాలంటే ఒకటి బై మూడో వంతు సభ్యులు ఒకటి బై మూడో వంతు సభ్యులు చీలిక ద్వారా బయటకు వచ్చి స్వతంత్రంగా ఉంటే వాళ్ళకి ఈ మన పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించదు అని ఉండేది. అయితే దీన్ని తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తొలగించడం జరిగింది. సో ఇప్పుడు ఎంత ఉందంటే నాకు తెలిసి టూ బై థర్డ్. మీకు గుర్తుంటే లాస్ట్ టైం బీఆర్ఎస్ గవర్నమెంట్ గెలిచినప్పుడు కాంగ్రెస్ లెజిస్లేటివ్ ఫోరం మెర్జ్ అయిపోయింది. ఎంతమంది అండి? రెండు బై మూడో వంతు సభ్యులతో మెర్జ్ అయింది. అది అలా మెర్జ్ అయినప్పుడు వాళ్ళు అనర్హతకు గురి కారు. ఓకేనా అండి? సో ఇది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అయితే మనకు దీనికి సంబంధించి ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ కేసు ఉంటుందండి. అది నైన్టీన్ నైన్టీ త్రీలో కిహోటో కేసు అని ఉంటుంది. కిహోటో కేసు. ఈ కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఇప్పుడు మనకి ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి నిర్ణయం తీసుకునే అధికారం స్పీకర్ కు. ఈ పార్టీ ఫిరాయింపుల చట్టం కింద సభ్యుల యొక్క అనర్హతలపై నిర్ణయం తీసుకునే అధికారం ఆయా శాసనసభాధిపతులకు ఉంటుంది, స్పీకర్లకి ఉంటుంది. అయితే ఈ నిర్ణయాన్ని మనం ఏ న్యాయస్థానాల్లో ప్రశ్నించరాదు ఇంతకుముందు. అయితే పంతొమ్మిది వందల తొంభై మూడులో కిహోటో కేసులో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఈ స్పీకర్లు శాసనసభాధిపతులు తీసుకునే నిర్ణయం అంతిమం కాదని, ఇది ఈ నిర్ణయం అనేది న్యాయ సమీక్షకు లోబడి ఉండాలని, డెఫినెట్ గా న్యాయస్థానాలు వీటిలో జోక్యం చేసుకుంటాయని మనకి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. పార్టీ ఫిరాయింపులకు సంబంధించిన కేసు ఏంటంటే కిహోటో కేసు. ఏ కేసు అండి? Kihoto case. Very very important for competitive exams. Thank you so much for watching. Please subscribe to V R EDUCREATORS. Thank you.